Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు రెసిపీ అంటే నిన్న చేసిన కర్రీ అండి. ఇది మేకతలకాయ కర్రీ. మేకతలకాయ కర్రీ తినటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. అందులో ఐరన్, విటమిన్స్ పుష్కలంగా లభిస్తాయండి. ఎన్ని ఉపయోగాలు ఉండే ఈ మేకతలకాయ కూర నేను ఎలా చేశానో మీరు చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నచ్చితే లైక్ ఇచ్చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అల్లం, వెల్లుల్లి రెబ్బలు, ధనియాలు, జీలకర్ర, మూడు లవంగాలు, రెండు యాలకులు, చిన్న ముక్క దాల్చిన చెక్క, ఒక స్పూను దోసపప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఒకసారి ఇలా మిక్సీ పట్టిన తర్వాత మొత్తం అంతా మళ్ళీ స్పూన్తో ఇలా తీసేసి వాటర్ వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉండాలి. మెత్తగా అయిపోయింది కదా, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మేకతలకాయ చూడండి, బయట బాగు చేయించుకొచ్చిన తర్వాత నీట్గా కడిగేసి ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇవి ఇందులో గుంజ అనేది తక్కువగా ఉంటుంది, కానీ హెల్త్కి చాలా మంచిదండి. రోగనిరోధక శక్తిని కూడా బాగా పెంచుతుంది మేకతలకాయ కూర. ఇది మెదడు చూసారా, ఇది లాస్ట్లో వేసుకోవాలి, పక్కన పెట్టేసుకుందాము. ఈ కూరకి మూడు ఉల్లిపాయలు, ఒక చిన్న సైజు నాలుగు టమాటాలు, అలాగే పచ్చిమిర్చి కారానికి సరిపడే వేసుకోండి, మీరు తినే కారాన్ని బట్టి. పచ్చిమిర్చి చాలా ఘాటుకున్నాయండి, చిన్నవైనా. ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. నేను కుక్కర్లో చేస్తున్నానండి కర్రీ. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు వేసుకొని కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి. సాల్ట్ అనేది వేస్తే ఆనియన్స్ త్వరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసి పక్కన పెట్టుకున్న టొమాటాలు, పచ్చిమిర్చి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. టమాటా అంతా మెత్తబడాలి అండి. ఈ విధంగా చూడండి. ఇప్పుడు ఇందులో మటన్ వేసేసుకోవాలి. ఈ మెదడు అనేది పక్కన పెట్టుకోండి, ఇది లాస్ట్లో వేసుకోవాలి. ఫస్ట్లోనే వేసేస్తే మెత్తగా ఉడికిపోతుందండి. అది పక్కన పెట్టుకుని ఇలా మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మిక్సీ పట్టుకున్న మసాలా ముద్దని వేసేసుకోండి. వేసేసుకొని కొంచెం పసుపు, అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందామండి మొత్తం అంతా. ఈ మేకతలకాయ కూర ఎముకల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుందండి. ఐరన్ లోపం వల్ల కలిగే రక్తహీనతను కూడా నివారిస్తుందండి. ఇలా కలిపేసిన తర్వాత కారం వేసేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసేటట్లు కలుపుకోవాలి.
తలకాయ కూరలో చాలా ఉపయోగాలు ఉన్నాయండి. కలిపిన తర్వాత వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసేసి మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టి లేతగా ఉంటే ఒక మూడు విజిల్స్ అయితే సరిపోతుందండి. ఇది చాలా లేత మాంసం, అందుకని నేను ఒక మూడు విజిల్స్ మాత్రమే వేయించాను. ఎందుకంటే చాలా లేతగా ఉందండి, కడిగేటప్పుడే అది విడిపోతున్నట్టు అనిపించింది, అంత లేతగా ఉంది. అలాగే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోండి పులుపు కోసం. రవ్వ పులుపు కింద కాకుండా కొంచెం పులుపు ఉండాలి. ఇది నానబెట్టి పక్కన పెట్టుకోండి. చూడండి, విజిల్స్ వచ్చేసిన తర్వాత ఆవిరిపోయిన తర్వాత మూత తీసి ఒకసారి చూడండి. మళ్ళీ స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించిన తర్వాత మళ్ళీ ఒకసారి చూడండి. ఇప్పుడు చింతపండు పులుసు అనేది మనం ఇందులో వేసేసుకోవాలి. మరీ ఎక్కువ పుల్లగా ఉన్నా బాగోదండి, కరెక్ట్ పులుపు పడాలి ఇందులో. ఇది నేను కొంచెం ఉప్పు కారాలు తగ్గించే వండానండి, ఎందుకంటే హెల్త్ రీత్యా నాకు తినడానికి వీలుగా ఉంటుందని చెప్పి కొంచెం ఉప్పు కారం అనేది తగ్గించే వండాను. ఇది చూడండి, ఈ సమయంలో మెదడు అనేది ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. ఉప్పు కారాలు మసాలా అనేది మీ ఇష్టం ఫ్రెండ్స్, ఇంకా ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. ప్రాసెసర్ అయితే మాత్రం ఇలాగే చేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకోండి. ఫైనల్గా వేసుకొని మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ నెమ్మదిగా ఉడకనివ్వండి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఇంకో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు హైలో పెట్టుకోండి స్టవ్ అనేది. చూడండి, మొత్తం చాలా మెత్తగా ఉందండి. ఇదైతే మాకు చాలా సాఫ్ట్గా చాలా టేస్ట్గా సాఫ్ట్గా చేశాను. కారం ఉప్పు అనేది మీకు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇది వారంలో కనీసం ఒక రెండు సార్లన్నా తింటే మంచిదండి తలకాయ కూర. విటమిన్స్ బి ట్వెల్వ్ ఐరన్ పుష్కలంగా ఉంటుందండి. ఒమేగా త్రీ కొవ్వుల ఆమ్లాలు కూడా కొంచెం ఎక్కువ మొత్తంలోనే ఉంటాయి. ఇది గుండె సంబంధిత ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడం అండి. చాలా సింపుల్గా అయిపోతుంది. నేను ఆల్రెడీ ఒకసారి చేసి వేరేగా చేసి ఛానల్లో పెట్టానండి, ఒకసారి అది కూడా మీరు చూడండి. కూర అయితే చాలా బాగుంటుంది. వారంలో రెండుసార్లు తిన్నా కూడా ఆరోగ్యానికి మంచిదండి. మటన్ తినేదానికన్నా ఇలా కాళ్ళు తల తింటే చాలా మంచిది, మంచి ఆరోగ్యంగా ఉంటారు. అలాగే వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. Thanks for watching.